Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను ఈ కొత్త రెసిపీ మేము ముందరికి తెచ్చేసాను. కొత్తదంటే ఏమి లేదండి, అందరు చేసే ఉంటారనుకుంటున్నాను. నార్మల్గా అయితే పప్పు ఎలా చేసుకుంటారో ఆ పప్పులో నేను ఎక్స్ట్రాగా చుక్కాకు యాడ్ చేస్తున్నాను. ఆకులు తినాలంటే చాలా మందికి బోర్గా ఉంటుంది, తినరు. కాబట్టి ఇలా పప్పులో కూడా అప్పుడప్పుడు ఆకులు వేసుకొని తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. కాబట్టి నేను ఈ పప్పులో ఇలా చుక్కాకు వేసి అప్పుడు ఆకుకూరలు అనేవి నేను పప్పులో వేసేసుకుంటానండి. ఇప్పుడు ఫస్ట్ దాల్ ఇలా వాష్ చేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకొని రెండు మూడు టమాటోలు ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక కట్ట చుక్కాకు నేను వాష్ చేసుకొని ఇలా వేసుకున్నాను. మీకు పప్పు ఎక్కువ అంటే రెండు రెండు కట్టల చుక్కాకైనా వేసుకోండి, చాలా బాగుంటుంది పప్పు, చాలా టేస్ట్ వస్తుంది. ఇలా ఒక టెన్ వరకు పచ్చిమిర్చీలు వేసుకున్నాను. ఇంకా మొత్తం వేసుకున్న తర్వాత పసుపు వేసుకోండి.
One spoon.
పసుపు వేసుకున్న తర్వాత మనకు ఈ పప్పు ఉడకడానికి వాటర్ క్వాంటిటీ ఎంత అవసరం అవుతుందో అంత వాటర్ క్వాంటిటీని తీసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత నేను కొంచెం జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసాను. ఇంకా నేను ఈ కుక్కర్కి మూత పెట్టేసి బాయిల్కి పెట్టేస్తున్నానండి. ఇలా బాగా మిక్స్ చేసు మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో నేను కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని నేను బాయిల్కి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే దీంట్లో పొంగు వచ్చినా కూడా కుక్కర్లో నుంచి బయటికి రాకుండా బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు కుక్ అయిపోయింది చూడండి. లాస్ట్లో నేను కొంచెం ఇలా చింతపండు యాడ్ చేశాను. కుక్ అయిన తర్వాత లాస్ట్లో వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి నేను ఫ్రై చేసుకోవడానికి ఇలా ఆనియన్స్ ఇలా తర్వాత ఏం చెప్తారో దానికోసం నేను ఇలా పెట్టేసుకున్నాను అన్ని రెడీగా. లాస్ట్లో పప్పు అనేది అయిపోయిందండి. లాస్ట్లో ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకొని వేసుకుంటే పప్పు అనేది మనకు రెడీగా అయినట్లే. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తూ ఉంటే కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు ఈ ఛానల్ చూసి నన్ను సపోర్ట్ చేసిన వారందరికీ చాలా చాలా thanks అండి.